ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి అయిన వృశ్చిక రాశి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి అనగా విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి కుజగ్రహం కావడం కారణంగా వీరి యొక్క ఆలోచనలు స్థిరంగా అన్ని విధాలుగా బాగుంటాయి. వీరి యొక్క తత్వం చూడగలిగితే జలతత్వం చెప్పగలగవచ్చు. దీని వలన వీరి యొక్క తెలివితేటలు చాలా అద్భుతంగా ప్రణాళికంగా నడవగలుగుతారు. ఒక గుంట నక్క మాదిరిలాగా వీరొక వ్యూహపరమైన విషయాల్లో కానీ, ఎదుటివారిని మెసమరైజ్ చేసే విషయంలో కానీ, వారిని ఆకట్టుకునే విషయంలో కానీ వీరు ఒక ప్రాధాన్య పాత్ర చేస్తారని చెప్పుకోవచ్చు. అవకాశం కోసం వేచి చూస్తూ ఉంటారు. తొందరపడే లక్షణాలు ఉండవు. ఎందుకంటే ఎప్పుడైతే అవకాశం దొరికితో అవతల వారిని దించాలా ఎక్కించాలా అంతా వీళ్ళ చేతిలోనే ఎక్కువగా ఉంటుంది. ఒక ప్రణాళికను చేసేటప్పుడు అది మనకి ఉపయోగకరంగా ఉంటుందా, నష్టపూరితంగా ఉంటుందా, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వారికి తగిన మార్గాలు మనం ప్రదేశించాలి అనే విషయాలని ముందుగా తెలిసి ఉంటారు. ఈ యొక్క రాశి వారు చూడగలిగితే విద్యలో అన్ని విధాలుగా ముందుకు సాగుతూ అందరినీ దాటుకుంటూ పరీక్షల్లో మంచి మార్కులు సంపాదిస్తూ తల్లిదండ్రులకు ఆనందదాయకంగా మారుతూ వారిని గర్వపడేలాగా చేస్తూ ఇప్పుడు పెద్ద ఉద్యోగం చేసేవారికైనా, ఉద్యోగంలో విద్యార్థులకు వెళ్ళే వాళ్ళకైనా, ఎవరైతే డిగ్రీ అయిపోయి ఎంబీఏ చేస్తూ ఉద్యోగ అవకాశాలు చేస్తున్నారో ఇదొక అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. మంచి వ్యూహబద్ధమైన రచనలతో వీరికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది. ఒక స్నేహితుడి ద్వారా, ఒక స్నేహితురాల ద్వారా వీరికి ఉద్యోగం వాళ్ళ బాస్ నుంచి రికమెండేషన్ ద్వారా ప్రాప్తి కలిగేలాగా కనబడుతున్నది. ఆ వచ్చిన ఉద్యోగాన్ని అన్ని విధాలుగా సద్వినియోగం చేసుకొని వారికి తగిన వ్యక్తిలాగా మారటం అంటే చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఎప్పటి నుంచో బాధిస్తున్న భూ విషయాలు, కోర్టు తగాదులు, అన్నదమ్ముల మధ్య గొడవలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నది. భూమి విషయంలో వీరి కొంత ఆకస్మిక ధనప్రాప్తి కలిగేలాగా ఉన్నది. వీరు పెట్టేది రూపాయి అయితే అది పది రూపాయలుగా పెరిగి వీరికి కొంత డబ్బు పరంగా సహాయం పొందేలా కనబడుతున్నది. దానిని ఓర్చుకోలేని అన్నతమ్ములు కానీ బంధువులు కానీ వీళ్ళ మీద విమర్శలు చేసి వాటిని అడ్డుకొని ఈ కోర్టు కేసులలో వీళ్ళని విరికిచ్చి ఇబ్బంది పెట్టేలాగా ఉన్నారు. దాన్ని ముందుగానే తెలుసుకొని వాటిని జాగ్రత్త పడుతూ మీరు చేసే పనిలో ఒకరికి మూడో కంటికి తెలియకుండా మీరు చేయటం వంటి చేసుకోండి. అదే విధముగా వీరికి నరదృష్టి ప్రభావం ఎక్కువ ప్రభావం కనబడుతున్నది. పక్కింటి వారు కానీ ఎదురింటి వారు కానీ మీపై దృష్టి ప్రకారంగా కొంతమంది దృష్టి ఏ విధంగా ఉంటుందో మనకే తెలియని విధంగా అదొక రకమైన దృష్టితో మనం పడిపోతే నవ్వేలాగా, ఎదిగితే బాధపడేలాగా చూస్తూ మన ముందు మాట్లాడేటప్పుడు నవ్వుతూ మన శ్రేయోభిలాషిలాగా కోరుతూ ఉన్నట్టే ఉంటారు. కానీ వారు చాలా విధాలుగా మనపై వ్యూహరచమైన పద్ధతులు చేస్తూ ఉంటారు. అది తెలుసుకొని ముందుకు సాగించడం మంచిది. లక్ష్మీ కటాక్షం వీళ్ళకి అద్భుతంగా ప్రాప్తిస్తుంది. ఏదైనా బంగారం విషయం కానీ, ఎప్పటి నుంచో తాకట్లో ఉన్న బంగారం కానీ వీరికి కొంత డబ్బు సహాయం అంది, డబ్బు వేరొక రూపంగా అంది ఆ బంగారం మొత్తాన్ని విడిపించి ఆ ఇంటి యజమాని రాలుపై కురిపించేలా కనబడుతున్నది. వారు సంతోషదాయకంగా జీవించే విధంగా కనబడుతుంది. నలుగురిలో ఒక రెస్పెక్ట్ దాయకంగా వాళ్ళని గౌరవించే విధంగా వీరు ఎదిగే అవకాశం ఉన్నది. వీరు చూడగలిగితే నిరుద్యోగులకి ఒక మంచి శుభవార్తను చెప్పగలచ్చు. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చేలా ఉన్నది. మొదటి ఒకటి రెండు వారాల్లో ఇబ్బందికరంగా మారినా సరే ఏకాదశి తర్వాత వీరికి అన్ని విధాలుగా పునరావృత్తంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వాటిని సెటిల్ అయ్యే అవకాశం ఉన్నది. మరియు నరదృష్టి ప్రభావంగా కొంత ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. బయట ఫుడ్ని చాలా వరకు తగ్గించడం మంచిది. ఆయిల్లో వేయించినవి బయట తినే ఫుడ్ వల్ల వీరికి అనారోగ్య సమస్య రావచ్చు. చిన్న వయసులోనే చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు తినేటప్పుడు చేసేటప్పుడు అవన్నీ తెలియవు, కానీ ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత వాటిని అన్నిటికీ ప్రభావితం చూపంలో ఈ ఆరోగ్య విషయంలో చూపుతూ ఉంటాయి. చూపుతూ వీరికి ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. వారిని తెలుసుకొని వీరు జాగ్రత్త పడి ముందుకు వెళ్ళటం వంటిది చేస్తూ ఉండాలి. వీరి కుటుంబంలో ఒకరిపై చింత బాగా పెరుగుతున్నది. వాళ్ళు చేసే ప్రవర్తన, వాళ్ళు చేసే పర్యటన వలన కుటుంబానికి ఇబ్బంది ఇచ్చే విషయంగా ఉంటుంది. ఏది చేద్దామనుకున్నా ఏమి చేసినా సరే నష్టమే తప్ప లాభం చాలా తక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశివారు ఇవన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలనుకున్నా సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం లేదా గురుగ్రహానికి శాంతి చేయడం వంటిది చేస్తూ ఉండాలి. ఇవి చేయటం ప్రకారంగా వీళ్ళకి ఆర్థికంగా మెరుగుపడుతుంది, మనశ్శాంతి చేకూరుతుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది మరియు విద్యలో మంచిగా రాణించగలుగుతారు. పరీక్షలలో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. వీరికున్న లోపాలన్నీ తీసుకొని ముందుకు సాగించడం వంటిది చేస్తూ ఉండాలి. ఈ యొక్క రాశివారు మనకి రాబోతున్న జూలై పదవ తారీఖు గురు పౌర్ణమి నాడున ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన వీరికి అన్ని విధాలుగా శుభప్రదంగా ఉంటుందని చెప్పదగిన సూచన. వీరికి ఎటువంటి పరిహారాలు కావాలన్నా, సమస్యలు ఉన్నా సరే మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క జాతక వ్యక్తిగత జాతకానికి విశ్లేషణ చేసి మీ రాశి ఏమిటి, నక్షత్రం ఏమిటి, పాదం ఏమిటి, ఏ లగ్నము, ఏ గ్రహాలు ఎటువంటి ఇంట్లో సంచరిస్తున్నాయి, ఎటువంటి దశ నడుస్తుంది, అసలు ఎందుకు ఇలా బాధపడుతున్నారు, దేనివల్ల, అది తెలుసుకొని పరిష్కార దిశగా సాగటం మంచిది. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.